నమస్తే, nigha news కి స్వాగతం. వేపాడ ఎలక్ట్రికల్ కార్యాలయం తలుపులు వేసి ఆందోళన నిర్వహించిన సిపిఎం నాయకుడు చల్లా జగన్ ముందు ఉచిత బిల్లు ఇవ్వాల్సిన చోట పన్నెండు వేలు, ఏడు వేలు బిల్లులు ఇచ్చి కట్టమని డిమాండ్ చేయడం, కనెక్షన్ కట్ చేస్తామని చెప్పడం ఏమిటని సిపిఎం నాయకుడు చల్లా జగన్ గిరిజనులందరినీ రెండు వేల లోపు యూనిట్లు విద్యుత్ వాడితే ఉచిత కరెంటు ఇవ్వాలని, కానీ వేపాడ మండలం మారికలో మాత్రం ఉచిత కరెంటు విధానం అమలు కావడం లేదన్నారు. విద్యుత్ బిల్లులు తీసే రీడర్ ఐదు సంవత్సరాల తర్వాత మారిక కొండపైకి ఎక్కి అక్టోబర్ నెలలో మారిక చేరుకునే నెలలో మారిక చేరుకొని మార్కులో ఉన్న వంద కనెక్షన్లకు గాను అందరూ గిరిజనులు అయినప్పటికీ గిరిజనులందరూ యాభై యూనిట్ల లోపు వాడినప్పటికీ ఎప్పుడూ బిల్లు తీయని రీడర్ ఒక్కొక్కరికి రెండు వేల నుంచి పన్నెండు వేల వరకు బిల్లులు ఇచ్చి ఈ బిల్లులు మీరే చెల్లించాలని చెప్పి వెళ్లిపోయారు. ఆ బిల్లులు చూసిన జేఎల్ఎం మీరు బిల్లులు చెల్లించకపోతే కనెక్షన్ కట్ చేస్తామని గిరిజనులను బెదిరించడం అన్యాయమన్నారు.
ఇక గిరిజనులకు సంబంధించి నిరుపేదలు ఒక్క బల్బు కూడా ఉపయోగించడం బాగా రాని గిరిజనులేమో ఏదో పేరు కరెంట్ ఉందని చెప్పేసి కరెంట్ వేసుకుంటే ఆ గిరిజనులకేమో ప్రభుత్వం రెండు వందల యూనిట్లు దాటితే బిల్లు తప్ప రెండు వందల యూనిట్లు లోపు ఉంటే ఉచితం అని చెప్పారు. ఆ చెప్పిన గవర్నమెంట్ ఏమో ఇప్పుడేమో ఐదు వేలు, ఏడు వేలు, పన్నెండు వేలు, రెండు వేలు బిల్లులు ఇచ్చి మీరు వెంటనే కట్టండి అని చెప్పేసి హుక్కుములు జారీ చేస్తున్నారు. ఇది తీవ్ర అన్యాయం. ఇంకా ఇందులో జరుగుతున్న అన్యాయం ఏంటంటే బిల్లు ఎంత వచ్చిందో, రీడింగ్ ఎంత ఉందో, మీటర్ ఎంత తిరుగుతుందో కూడా చూడటానికి అక్కడ వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉండి నెలల బిల్లులు తీసి నచ్చిన రేటు కొట్టుకొని గిరిజనులేమో బిల్లు కట్టమని డిమాండ్ చేయడం అన్యాయం. ఈ బిల్లు కట్టకపోతే మేము డిస్కనెక్ట్ చేస్తామని చెప్పేసి యువతల ఎలక్ట్రికల్ సిబ్బంది చెప్తున్నారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి ఉచిత బిల్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇచ్చిన బిల్లులు రద్దు చేసి ఉచిత కరెంటు ఇవ్వాలి. ఎక్కువ బిల్లు కట్టిన కొట్టిన ఎవరైతే ఆ మీటర్ రీడర్లు కానీ లేకపోతే ఎలక్ట్రికల్ ఉద్యోగుల పైన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.